Hello all, welcome back to K J C kitchen. Today recipe మెంతం కూర టమాటా. ఇది మెంతం కూర చాలా యూజెస్ ఉన్నాయండి. మనకి చెడు కొలెస్ట్రాల్ని తీసేసి మంచి కొలెస్ట్రాల్ని బిల్డ్ చేసే లక్షణం కూడా దీంట్లో ఉందన్నమాట. తర్వాత నేను ఇలాగ ఒక మెంతం కూర ఒక కట్ట తీసుకొని ఇలాగ మంచిగా తీసుకొని పెట్టుకున్నాను. ఇందులో వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ వరకు ఇసుక లేకుండా కడుక్కోవాలి. ఎందుకంటే దీంట్లో సన్నని ఇసుక అనేది ఉంటుందన్నమాట. అందుకని మంచిగా కడుక్కోవాలి. తర్వాత నేను ఒక కట్టకి ఏడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మంచిగా ఇలాగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ మెంతం కూరలో మనకి చెడు కొలెస్ట్రాల్ని తీసేసి మంచి కొలెస్ట్రాల్ని బిల్డ్ చేసే ఒక లక్షణం కూడా ఉందండి. తర్వాత నేను ఇలా కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పెట్టుకుంటున్నాను. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. మనకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, నేను ఆనియన్ చిన్నవి టూ మాత్రమే తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు పెద్దవి ఉంటే ఒక్కటి సరిపోతుందండి ఒక కట్టకి. అది వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరికైనా కీళ్ళ నొప్పులు కానీ మన బోన్స్ స్ట్రాంగ్ లేకపోయినా కూడా ఇది స్ట్రాంగ్ చేసే ఒక లక్షణం ఉంటుందన్నమాట. మంచి మెడిసిన్గా యూజ్ అవుతుందండి ఈ మెంతం కూర. వెయిట్ తగ్గాలి అని అనుకున్నా కూడా డైలీ ఒక ఆరేడు ఆకులు తింటే మంచిగా వెయిట్ తగ్గుతుందన్నమాట. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మనం ఈ టమాటా వేసుకున్నప్పుడు కూడా పెద్ద మంటతోటే ఉడికిపించుకోవచ్చండి. ఎందుకంటే మనం మెంతం కూర వేసుకుంటే ఎక్కువ వాటర్ అనేది వస్తుందన్నమాట. ఆకుకూరలు అంటే వాటర్ అనేది వస్తుంది. అందుకని ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఈ మెంతం కూర వెయిట్ తగ్గాలి అని ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా వారంలో ఒక రెండు సార్లు తీసుకోండి. మంచిగా మన లోపల ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీస్తుందన్నమాట. ఇంకా మంచి కొలెస్ట్రాల్ని బిల్డ్ చేస్తుంది కాబట్టి. తర్వాత దీంట్లో నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ కరెక్ట్గా స్పైసీ తినే వాళ్ళకైతే సరిపోతుంది. తక్కువ తినే వాళ్ళైతే ఒక one and half table spoon వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇది మంచిగా ఆ కారం ఉప్పు అన్నీ ఈ టమాటాలకు పట్టే వరకు మంచిగా కొంచెం సేపు ఉడకపె ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా మెంతం కూర, అది కూడా వేసుకోవాలి. అది వేసుకొని ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీదనే ఉడికించుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోయేంత వరకు ఉడికించుకొని తర్వాత చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మనము ఈ మెంతం కూర ఎక్కువగా ఉంటే చేదు అనేది వస్తుంది. అందుకనే ఒక కట్టకి ఏడు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనం మెంతం కూర ఎక్కువగా తీసుకుంటే చేదు అనేది కొంచెం వస్తుంది కాబట్టి ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా చేదు ఉండదు, ఏముండదండి. ఇది మనం మెంతము ఆకులతోటి మనం ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తినేయచ్చు. విటమిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకని మనం ఈ మెంతం కూర డైలీ తీసుకునే వారుగా చూసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్, చిన్న గ్లాసు వాటర్ మాత్రమే వేసుకుంటున్నాను. కుక్ అయిన తర్వాత ఇలా వేసుకొని మంచిగా దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి, ఎందుకంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ కూడా. ఇంకా మనకి చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి వీక్లీ టూ టైమ్స్ తీసుకునే వాళ్ళగా ఉంటే చాలా యూజెస్ ఉంటాయి. Thank you so much for watching my videos.